నాకు కోళ్ళుంటే బాగుండేది, నాకు ఈ బాధలు తప్పే. అయినా నా కొడుకు ఎవరిస్తారు పిల్లని? ఈడింకా లేచినట్లేడు. ఏ గోపి, నా కొడక లేరా?
ఏంటమ్మా ఇంత పొద్దున్నే లేపావు?
ఏంటయ్యా పొద్దున్నేనా? టైం 11 అవుతుందిరా బేవర్స్ నా కొడక. లెగిసి పాలు పెడతారా?
అమ్మా Adhya, జాగ్రత్తగా ఆడుకో అమ్మా.
సరే అమ్మా. ఏ నువ్వు బాలేవే, ఇదిగో కొట్టవే.
ఏంటి బాల్తో కొట్టింది కాక గురాయించి చూస్తున్నా?
ప్లాస్టిక్ బాల్ అయిపోయింది, అదే కార్క్ బాల్ అయితే ఇంకా గట్టి తగిలేది.
కారుకు బాల్తో కొట్టి నన్ను చంపేద్దాం అనుకుంటున్నావా? ఉండు మీ అమ్మతో చెప్తా.
చెప్పుకోపోరా.
సునీత గారు చూడండి, మీ అమ్మాయి బాల్తో కొట్టింది కాక చిన్న పెద్ద లేకుండా మాట్లాడుతుంది.
అయ్యా సారీ అండి. Adhya నిన్ను, Adhya ఏంటి నువ్వు చేసే పనులు? లోపల నువ్వు.
తిక్క కుదిరిందా? అమ్మా ఏం కూర చేశావు?
ఆ కాకరకాయ కూర్రా.
కాకరకాయ?
నువ్వు కష్టపడిన డబ్బులతో చికెన్ మటన్ తీసుకురా, వండి పెడతా.
కాకరకాయకేమ్మా సూపర్గా ఉంటది. ఏంటమ్మా కింద ఏదో గొడవైనట్టు ఆ అరుపులు?
మన కింద ఉంటున్న సునీత వాళ్ళ ఆయనరా, తాగొచ్చి పాప మా అమ్మాయిని రోజు కొడతా ఉంటాడు.
ఏంటి మా రోజు వీళ్ళ గోల? ఈరోజు ఏంటో తెలుస్తా ఉండు.
అయ్యో గోపి వద్దురా రే.
వదలరా వదలరా తాగుబోతు సచ్చినోడా. తినో తినకో మా బ్రతుకులు మేము బతుకుతుంటే మా జోలు ఎందుకు వస్తున్నావురా?
నాకు తెలిసి నువ్వెలా బతుకుతున్నావో బజార్దానా.
ఏంటయ్యా రోజు ఇక్కడ ఈ గోల?
నువ్వెవరా దీన్ని ఉంచుకున్నాడువా?
ఏం కూసేవరో నా కొడక్క.
వద్దండి, కొట్టకండి.
ఏంటే నా ముందే వాడిని వాటేసుకుంటున్నావు? నేను లేనప్పుడు ఇంకెన్ని చేస్తున్నారు?
ఏంటి సునీత ఇంత నీచంగా మాట్లాడతాను నీ మొగుడు?
అక్క, ఆ తాగుబోతుల తరపున నేను మీకు క్షమాపణ చెప్తున్నానక్క. ఎందుకురా మా ప్రాణాలు తీస్తావు? నీకు దండం పెడతానురా, ఇంకెప్పుడు మా ఇంటి వైపు రావద్దు.
పదమ్మా.
నా కొడక, నా పిల్లాన్నే ఉంచుకుంటావా?
అరే తమ్ముడు, ఎంతసేపు రా, త్వరగా రావాలి.
ఇదిగో అన్నా.
అది అలా తాగితే కిక్కే ఉందిరా. ఇందులో ఏది కలుపుకుని తాగాలో అది కలుపుకుని తాగితేనే కిక్కు.
Adhya, వచ్చి బండెక్కు.
వీళ్ళని చూసి నాకు చాలా భయం వేసింది గోపి.
వసే సునీత, రావే బయటికి.
నానా నానా.
ఎవడే నీకు నాన్న?
అమ్మా Adhya, Adhya లేమ్మా. తాగుబోతున్న బట్ట పిల్లలని ఇక్కడ పడేసావు.
ఎవరి పిల్ల ఎవడికి పిల్ల? ఎవరితో పడుకుని కన్నావే దాన్ని? ఆ?
ఏం కూస్తావరా? ఎవరితో పడుకుని కన్నారో నీకు తెలియదేంట్రా? ఇంకొక్కసారి నా ఇంటి వైపు వస్తే నాలుగు కోసేస్తా బేవర్స్ నా కొడక.
నన్నే తంతావా? నీ అంతు తేలుస్తాను.
ఆంటీ.
ఏంటి?
ఎరా గోపి, ముట్టు కింద 30 సంవత్సరాలు వచ్చినాయి, ఇంకా ఈ దూరం అని చూస్తున్నావా? చీ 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 చీ.
నేను 90s kid అమ్మా, నాకు ఇలాంటి అంటేనే ఇష్టం.
ఏంటయ్యా నువ్వు ఇంకా కిడ్ అనుకుంటున్నావా? నువ్వు ఎప్పుడో పెద్ద అయ్యారా గొడ్డు.
ఏంటమ్మా Adhya,
ఏం లేదంటీ, కర్రీ తీసుకొచ్చాను.
ఏం తెచ్చావే? చికెన్ కర్రీయా? ఈ కూర నేను తిన్నగమ్మా. నిజం చెప్పు, గోపి కోసం తెచ్చావు కదూ?
అవునంటీ, మాకంటూ ఎవరున్నారు, మీరు గోపి తప్ప.
మరి ఎందుకే ఇద్దరు అలా కొట్టుకుంటారు?
అమ్మా, మేం కొట్టుకున్నా తిట్టుకున్నా మేమిద్దరం ఒకటేమా కదే Adhya.
ఈ.
సునీత గారు,
ఏంటండి?
ఏంటంటమ్మా చీటీ డబ్బులయ్యి?
వచ్చేవారం ఇస్తానండి.
పోయిన వారం కూడా ఈ మాట చెప్పావు కదమ్మా, మళ్ళీ వచ్చే వారం ఏంటి?
ఇంకా జీతం రాలేదండి.
ఇవన్నీ అయ్యే పనులు కాదులే గాని సునీత, నేను ఒక మాట చెప్తాను, తప్పుగా అనుకోమాక. ఎట్టాగో నీ మొగుడు తాగుబోతాడు, నీకు నీ పిల్లకి తోడుగా నేనుంటాను.
తోడుగా అంటే?
తోడంటే ఆ మాత్రం అర్థం కాలేదా? నీకొచ్చే జీతమే చాలా తక్కువ, ఆ జీతంతో నీ పిల్లని ఎలా చూసుకుంటావు? నన్ను చెయ్యమంటావా?
నాకొచ్చేది కొంచెం జీతమైనా సరే ఆ జీతంలో నా కూతురిని ఎలా పోషించుకోవాలో నాకు బాగా తెలుసు. అంతేగాని నీలాంటి ఊరకుక్కలకి ఎంగిలైతే కాను.
ఏయ్ సునీత, నోరు అదుపులో పెట్టుకో.
సరే, నోరు అదుపులో పెట్టుకుంటా. ఇప్పుడు నువ్వు అన్నావే తోడుగా ఉంటానని చెప్పేసేసి, అదే విషయము ఊరందరినీ పిలిచి పంచాయతీ పెట్టమంటావా?
వద్దమ్మా, అంత పని మాత్రం చేయొద్దు. డబ్బులు నీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వు.
అమ్మా, ఎవరో తలుపు కొడుతున్నారమ్మా.
ఏంట్రా? ఎవరో చూడు, వస్తున్నా.
ఏమైంది సునీత గారు, ఎందుకు ఏడుస్తున్నారు?
ఆద్య కనిపించట్లేదు గోపి.
కనిపించకపోవడం ఏంటి? స్కూల్లో చూసారా?
స్కూల్లో చూసాను, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో కూడా చూసాను, ఎక్కడ కనిపించట్లేదు. నాకేదో భయంగా ఉంది గోపి.
అమ్మా సునీత, ఏం కాదు పాపకి, కంగారు పడుకో, లోపలికి రా.
ఎరా ఎక్కడుంటాను?
లోపలుందరా.
అమ్మా నమస్కారం, నా పేరు నాగేశ్వరరావు. గోపి నా ఫ్రెండే. మీ అమ్మాయి కేసు నేనే హ్యాండిల్ చేస్తున్నాను. మీ పాపకేమీ కాదు, భయపడకండి. తనతో కంప్లైంట్ రాయించి స్టేషన్కి పంపించు.
సరేరా, పంపిస్తాను, నువ్వు వెళ్ళు.
నా బంగారు తల్లి, ఎక్కడున్నావు తల్లి? గోపి,
సునీత గారు,
Adhya కనిపించిందా అండి?
ఇంకా లేదండి.
2 రోజులు అవుతుందండి నా కూతురు కనిపించక. ఎలా ఉందో, ఎక్కడుందో.
మీకెవరి మీదైనా అనుమానంగా ఉందండి?
అనుమానమా? మాకెవరు శత్రువులుంటారండి?
ఈ రెండు ఇవ్వన్నా.
రెండా?
అన్నా,
ఏంటి?
ఇక్కడ ముగ్గురు కుర్రోళ్ళు సిగరెట్ తాగుతూ ఉంటారు, వాళ్ళు ఎక్కడుంటారన్నా?
ఆ గంజాయిగాళ్ళ వాళ్ళతో నీకేంటి పని?
మా పాప కనిపించట్లేదన్నా, వాళ్ళ మీద అనుమానంగా ఉంది.
వాళ్ళు 2 రోజుల నుంచి రావట్లేదు తమ్ముడు.
ఏమయ్యా, ఆ చైన్ దొంగతనం చేసినవాడు దొరికాడా?
దొరికారు సార్.
ఆ చెప్పరా గోపి.
ఆద్యాన్ని ఎవరు తీసుకెళ్లారో తెలిసింది.
ఎవర్రా?
నా లైవ్ లొకేషన్ పెడతాను, వచ్చే.
ఆ సరే వస్తున్నావురా, పదయ్యా.
మందేనా? మూమెంట్ ఏం లేదా ఏంటి?
తమ్ముడు, రోడ్డు మీద ఏది కనపడితే దాన్ని లాక్కొచ్చే, ఆటోమేటిక్గా అదే మూమెంట్ అయిపోయిద్ది.
అమ్మాయిలతో ఏమొచ్చిందిరా మూమెంటు? మేమిస్తాంగా మీకు సరైన మూమెంటు. ఏంటి గంగాధర్, పిల్లని ఎక్కడ దాచారో చెప్పాడా?
ఈ నా కొడుకుని ఎంత కొట్టినా చెప్పట్లేదు సార్.
ఏంటి ఆ రక్తం? వాళ్ళని చంపేస్తావా ఏంటి? ఇది మనం అనఫిషియల్ గా డీల్ చేస్తున్నాం, అది గుర్తుంచుకో.
అయినా మీకు తెలియంది ఏముంది సార్, నిజం బయటికి రావాలంటే కొట్టక తప్పదు కదా.
సర్లే పదా.
పాపాచుకు తెలిసిందా గోపి?
ఇంకా లేదండి. నా ఫ్రెండ్ నాగేశ్వరరావు ఫోన్ చేశాను, వస్తున్నాడు.
ఏంట్రా ఫోన్ చేసావు?
పాప దొరికిందారా?
ఇంకా లేదురా.
ఇంకా దొరకపోవటం ఏంటి? పాపను తీసుకెళ్ళిన దొరికారుగా.
ఆ గంజాయి బ్యాచ్ని చిత్రహింసలు పెట్టాం, పాపం తీసుకెళ్ళింది వాళ్ళు కాదు.
వాళ్ళు కాకపోతే ఇంకెవర్రా? మీరు అసలు ఎంక్వైరీ చేస్తున్నారా? ఏంటి సార్ అరుస్తున్నాడు?
మేము అదే పనిలో ఉన్నారా.
మరి పాపను వాళ్ళు కూడా తీసుకెళ్ళిపోతే పాప ఏమైనట్రా?
అన్ని స్టేషన్లో ఇన్ఫార్మ్ చేశాం సార్.
ఎంక్వైరీ స్ట్రాంగ్గా చేస్తున్నావురా, త్వరలోనే పాప ఎక్కడుందో కనిపెడతాం.
ఏదో ఒకటి చేసి పాపను త్వరగా పట్టుకోండిరా.
గోపి,
ఏంటండి?
Adhya ఆచుకు తెలిసింది గోపి.
ఎలా తెలిసింది? ఎక్కడుంది?
మా అత్తయ్య ఫోన్ చేసి చెప్పండి అత్తయ్య.
అమ్మా సునీత, ఆ జ్ఞానం తీసుకొచ్చింది నా కొడుకేనమ్మా. అసలు ఏం జరిగిందంటే,
మమ్మీ నేను ట్యూషన్కి వెళ్ళొస్తా.
సరే అమ్మా, జాగ్రత్త.
నానా.
ఎవడే నీకు నాన్న? దీన్నలా కాదు, చంపేస్తా.
వామ్మో Adhyaa, నీకేమైందమ్మా తల్లి?
ఓరే ఏం చేస్తున్నావురా నీ కన్న కూతుర్రా?
ఎవడ కూతురు ఇది? దీని అమ్మ ఎవరితో పడుకోని కనింది దీన్ని.
అరే తాగుబోతు నా కొడక, అది నీ కడుపును పుట్టిందేరా.
ఇది నా కడుపునే పుడితే దీని అమ్మ నన్ను ఎందుకు దగ్గరగా రానివ్వట్లేదు?
నువ్వు రోజు తాగి దాన్ని చిత్రహింసలు పెడుతుంటే ఏ ఆడదరానిచ్చిందిరా దగ్గరికి.
అమ్మా, నువ్వు అడ్డొస్తే నిన్ను కూడా నరుకుతా.
నానా,
అమ్మా అజ్జా, నీకేం కాదు, భయపడకు, కట్లు పెత్త వెళ్ళిపోమ్మా.
నానా నానా లే నానా, నానా లే నానా, నానా లే.
అమ్మా వాడు కాళ్ళే, అమ్మా వాడు చంపేసేస్తాడమ్మా.
నానమ్మ, మా నాన్న నన్ను ఎందుకు చంపుతాను నానమ్మ? మా నాన్నకి దెబ్బ తగిలినట్టుంది చూడు నానమ్మ. నానా లే నానా లే నానా, నానా లే నానా, నానా లే నానా, నానా లే నానా, నానా.
వెళ్ళిపోమ్మా వెళ్ళిపో, వీడు చంపేసేస్తాడు, వెళ్ళిపోమ్మా వెళ్ళిపో. అజ్జా పారిపో తల్లి, పారిపో, ఎడున్న కాక పారిపో.
మా అత్తయ్య లేకపోతే ఆ తాగుబోతు సచ్చినోడు నా కూతురు చంపేసేవాడండి.
నువ్వేం బాధపడకమ్మా, ఇప్పుడే మీ అత్తగారు ఊరు వెళ్ళి మీ కూతురు ఎక్కడున్నా ఎతికి తీసుకొస్తా.
అలాగే మీ ఆయన చేసిన తప్పుకి సరైన గుణపాఠం చెప్తాం.
నానేంటమ్మా ఇంకా రాలేదు?
ఫోన్ చేశానమ్మా, వస్తున్నారు. ఏ ఏం చేస్తున్నావు?
పాప ఆకలంటే బ్రెడ్ ఇస్తున్నానమ్మా.
అయ్యో పిచ్చిదానా, అది నిజమైన ఆకలి అనుకుంటున్నావా? రోడ్డు మీద ఇలాంటి వాళ్ళని ఎంతమందిని చూడట్లేదు.
అయితేలే అమ్మా, నేను ఇచ్చేది బ్రెడ్డేగా.
బ్రెడ్ అయినా ఏదైనా ఒక్కసారి ఇవ్వడం అలవాటు చేస్తే వాళ్ళకి రోజు అదే అలవాటు అవుతుంది.
ఇప్పుడు నన్నేం చేయమంటావమ్మా?
ఏముంది, ఏ ఇక్కడి నుంచి ఎల్లు.
అయ్యో పాప, అయ్యో పాప, అమ్మా పాప, పాప ఏమైందమ్మా నీకు? అమ్మా కళ్ళు తెరువమ్మా, ఇదిగో వాటర్ తాగు. ఎవరమ్మా నువ్వు?
చెప్తానక్క, తినడానికి ఏమైనా ఇప్పిస్తారా?
ఇదిగో తినమ్మా. ఇప్పుడు చెప్పమ్మా, నీ పేరేం పేరు?
నా పేరు Adhya అక్క.
ఏయ్!